చూడండి మిత్రులారా, ఈ బిస్కెట్ పూర్తిగా లోపలనే ఏదో తినేసాయి. చూడండి ఈ బిస్కెట్, చూడండి, చూడండి ఈ బిస్కెట్ ప్యాకెట్ అంటే ఎంత నిర్లక్ష్య ధోరణితో ఉన్నదో మనకి ఇట్నే అర్థమవుతూ ఉంది. ఎంత నిర్లక్ష్య ధోరణితో ఉన్నదో ఇట్నే అర్థమవుతుంది. చూడండి, అంత పొడి పొడిగా అయిపోయింది. అంటే ఈ విధంగా చెడిపోయిన బిస్కెట్ ప్యాకెట్ అమ్మడానికి ప్రయత్నిస్తానని ఇట్నే తెలుస్తూ ఉంది. ఈ బిస్కెట్ ప్యాకెట్ బిస్కెట్ అన్ని ఈ విధంగా తుప్పు పట్టే విధంగా అయిపోయినాయి. అలాగే ఈ బిస్కెట్ ప్యాకెట్ కనుక గమనిస్తే మీరు చూడండి, ఎక్స్పైరీ డేటు అయిపోయింది. ఈ బిస్కెట్ కూడా చూడండి, అంతా యూజ్ చేసినది. అయితే దుకాణదారుడు ఏం చేశాడంటే చూడండి, దుకాణం మీరు ఒకసారి నీట్గా గమనిస్తే 4/5/2025 అంటే ఇప్పటికి దాదాపుగా 10 రోజులు పూర్తి అయిపోయింది ఎక్స్పైరీ డేట్ అయిపోయి. అందుకనేసి ఇవి ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి కాబట్టి అర్థం ఇవి గ్రామంలో గ్రామ స్థాయిలో ఇటువంటి ఎక్స్పైరీ డేట్ బిస్కెట్ అమ్ముతున్నారు.